అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. జూలై 29 శ్రావణ మంగళవారం. అంతేకాదు నాగపంచమి కూడా కలిసి వచ్చినటువంటి రోజు. ఈ రోజు మనం చేసే పూజల వల్ల కలలో పాములు కనిపించిన, నాగదోషాలు, కాల సర్పదోషాలు ఇలాంటివి ఏమైనా ఉంటే వాటికి మనం రెమెడీస్గా ఈ నాగపంచమి జరుపుకుంటాం అన్నమాట. అంతేకాదు మంగళవారం రావడం వల్ల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన కూడా మనం చేసుకోవాలి. అయితే ఈరోజు ఉదయమే స్నానం చేసి తలారా స్నానం చేయాలి. తల రుద్దుకోకూడదు. తలారా స్నానం చేసి శ్రావణ మంగళవారం కాబట్టి చక్కగా కాళ్ళకి పసుపు కూడా రాసుకుని ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇల్లంతా కూడా పసుపు నీళ్ళతో శుద్ధి చేసుకోండి. అలా శుద్ధి చేసుకోవడం వల్ల ఇంటిలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా బయటికి పోతుంది. అప్పుడు మీరు పూజా గదిలోకి వచ్చి పూజా గదిని కూడా మామూలుగా శుభ్రం చేసుకుంటాం కదా, అక్కడ మీకు నాగప్రతిమలు ఉన్నా సరే, లేకపోతే శివ కుటుంబం ఉన్నా సరే, అమ్మవారు, స్వామివారు, విఘ్నేశ్వరుడు, మన సుబ్రహ్మణ్యేశ్వరుడు నలుగురు ఉన్న ఆ చిత్రపటం దగ్గర ఆవు నేతి దీపాలు కానీ నువ్వుల నూనె దీపాలు కానీ పెట్టండి. అంటే దీపారాధన చెయ్యండి. దీపారాధనను చక్కగా గంధ పుష్ప అక్షతలతోటి అలంకరించండి. ఎందుకంటే సుబ్రహ్మణ్యేశ్వరుడు అన్నా కూడా నాగుకి ప్రతిరూపమే కదా, అందుచేత. లేకపోతే మీ ఇంట్లో వెండి పడగలు ఉంటే ఆ వెండి పడగలను కూడా అక్కడ పెట్టుకుని పంచామృతాలతో అభిషేకం చేయండి. ఖచ్చితంగా పసుపుతో అర్చన చేయాలి, మర్చిపోవద్దు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికైనా సరే నాగులకైనా సరే పసుపుతో ఖచ్చితంగా పసుపు అక్షతలతో మీరు అర్చన చేయండి. అర్చన చేస్తూ ఉన్నప్పుడు ఓం నాగేంద్రాయ నమః, ఓం వాసుకియే నమః, ఓం తక్షకాయ నమః, ఓం కర్కోటకాయ నమః, ఓం పింగళాయ నమః, ఓం అష్టనాగాయ నమః అన్న ఈ 6 మంత్రాలతో పూజ చేయండి. కాస్త ఎక్కువసేపే చేయండి, 2-3 సార్లు రిపీటెడ్గా చదువుతూ ఉండండి అవే మంత్రాలు. అయితే మీకు వీలైనంత వరకు కూడా ఆలయానికి వెళ్ళండి. ఆలయంలో దేవుని ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో కానీ నాగదేవత ఆలయం కానీ ఉంటే మీకు సమీపంలో ఆలయానికి వెళ్ళి ప్రదక్షిణలు చేయడం మర్చిపోవద్దు. ఆలయంలో సర్ప ప్రతిమలు ఉంటాయి, వాటికి కూడా మీరు పాలు పోయండి. లేకపోతే మీకు దగ్గరలో ఉన్న పుట్ట ఉన్నా సరే పుట్టలో పాలు పోసుకుని చలిమిడి, పానకము, వడపప్పు నైవేద్యంగా పెట్టినా కూడా చాలా మంచిది. ఎటువంటి దోషాలు ఉన్నా పోతాయి. ఇలా చేయడం వల్ల ఏం జరుగుతుంది అంటే వంశవృద్ధి జరుగుతుంది, సర్పదోష నివారణ జరుగుతుంది. ఈరోజు సత్సంతానానికి అంటే మీకున్నటువంటి సంతానానికి రక్షణ కలిగేటటువంటి రోజు కాబట్టి ఎటువంటి అనుమానము లేకుండా ఈరోజు భక్తి ప్రపత్తులతో మీరు నమస్కారం చేసుకోండి. మీ వంశంలో ఎవరైనా తెలిసి తెలియక పాములను చంపినా, పాములు చంపినట్టు కల వచ్చినా వాటికి క్షమాపణ చెప్పుకోండి. మీ పూజ అంతా అయ్యాక చివర్లో నాగదేవతలని మమ్మల్ని క్షమించు తల్లి అని చెప్పి అడగండి, వేడుకోండి. ఇలా చేయడం వల్ల సంతాన సమస్యలు, వివాహ అడ్డంకులు, పుత్ర దోషాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. ఆరోగ్య సమస్యల నివారణ కూడా జరుగుతుంది. ఈ నాగపంచమి యొక్క విశిష్టత అది. సర్పదోష నివారణకి ఇది ముఖ్యమైనటువంటి రోజు. ఉదయాన్నే అలాగే మీ ఇంట్లో ఉన్నటువంటి తులసి మొక్క దగ్గర కూడా దీపారాధన చేసి ధూపదీపాలు సమర్పించండి. ఈరోజు మీరు పూజా సమయంలో నాగదేవుని యొక్క మంత్రాలైనటువంటి ఓం నాగేంద్రాయ నమః అని కానీ, ఓం శేషాయ నమః అని కానీ ఈ మంత్రాలు జపిస్తూ ఉండండి నిరంతరాయంగా. అలాగే ఓం నమో భగవతే వాసుకినే శేషనాగాయ నమః అని కానీ, ఓం ఫణినాథాయ నమః కానీ ఏదైనా సరే నాగదేవత మంత్రాలు లేకపోతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క మంత్రాలు. మాకు ఇవేమీ రావండి అంటారా? ఓం శరవణ భవ, శరవణ భవ, శరవణ భవ అని అనుకున్నా కూడా అనంతమైనటువంటి పుణ్యఫలం దక్కుతుంది. ఈరోజు ఖచ్చితంగా ఉపవాసం ఉండండి. ఉపవాసం ఉండలేని వాళ్ళు ఒక పూట భోజనం చేసి రెండో పూట అల్పాహారం తీసుకోండి. మధ్యాహ్నం ఎట్టి పరిస్థితులలోనూ నిద్రపోవద్దు. మీరు పూజ అంతా అయ్యాక చక్కెర పొంగలి, పాల పాయసము, లేకపోతే వడపప్పు, చిమ్మిలి, చలివిడి ఇలాంటివన్నీ కూడా నైవేద్యంగా సమర్పించండి. ఇంటిల్లిపాది కూడా ఆ నైవేద్యాన్ని స్వీకరించండి. దేవాలయానికి వెళ్ళి దేవాలయం చుట్టూ 11 ప్రదక్షిణలు చేస్తూ ఓం నాగేంద్రాయ నమః అని అనుకుంటూ 11 ప్రదక్షిణలు చేయడం మాత్రం మర్చిపోకండి. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.